Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
రెండు తెలుగు రాష్ట్రాలకు బీజేపీ పాలన అవసరమన్నారు Sujana Chowdary. అనేక రాష్ట్రాలు బీజేపీ పాలనలో అభివృద్ధి చెందాయి. ఏపీ తెలంగాణకు కూడా మంచి రోజులు వస్తాయి అన్నారు. కూటమి పార్టీలను గౌరవిస్తూ మంచి పాలన చేయాలనేది బీజేపీ ఉద్దేశమన్నారు. బీజేపీ పాలనలో దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందని, రెండు తెలుగు రాష్ట్రాలకు బీజేపీ పాలన అవసరమని అన్నారు బీజేపీ ఎమ్మెల్యే Sujana Chowdary. అనేక రాష్ట్రాలు బీజేపీ పాలనలో అభివృద్ధి చెందాయని, ఏపీ తెలంగాణలకు కూడా మంచి రోజులు వస్తాయని Sujana Chowdary అన్నారు.
రెండు సీట్ల నుంచి మూడు వందల మూడు సీట్ల దాకా తీసుకెళ్ళటానికి ప్రతి పార్టీ కార్యకర్త కూడా కష్టపడ్డారు. భారతదేశం మొత్తం కూడా విస్తరింప చేయబడింది. అలాగే మనకి ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాలన్నింటిలో కూడా డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ యొక్క నాయకత్వం, భారతీయ జనతా పార్టీ యొక్క పాలన, పరిపాలన కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అనేక రాష్ట్రాలు ఈ రోజున భారతీయ జనతా పార్టీ యొక్క పరిపాలన దక్షతని వాడుకుంటూ వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో మౌలిక సదుపాయాలు పెంచుకోవటం కానీ, వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచుకోవటం కానీ చేస్తూ ఉన్నారు. మన తెలుగు రాష్ట్రాలు కూడా మంచి రోజులు వస్తాయి. డెఫినెట్గా కూటమి ధర్మం పాటిస్తూ అన్ని పార్టీలని, అన్ని అందరి సిద్ధాంతాన్ని గౌరవిస్తూ ప్రజలకి చేరువగా మనం పరిపాలన తీసుకెళ్లాలన్నది ఒకటే భారతీయ జనతా పార్టీ యొక్క ముఖ్య.